అప్పటి నుంచి మేము ఇరవై ఐదు మంది కానిస్టేబుల్స్ ఐదైదు జిల్లాల చొప్పున మొత్తం ఇరవై ఐదు మంది కానిస్టేబుల్స్ పన్నెండు వందల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేపట్టాలనే లక్ష్యంతో అక్కడ స్టార్ట్ చేశాం. ఇప్పటికి తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేపడుతూ ఈ రోజు మన జిల్లా శ్రీకాకుళం జిల్లాకు చేరుకున్నాం. మాకు ఇక్కడ ఘన స్వాగతం లభించిందండి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా డిఐజీ గారు గోపీనాథ్ శెట్టి ఐపీఎస్ గారు ఎంతో సదుద్దేశంతో చేపట్టినటువంటి చర్య ఇది. మేము వెళ్ళే క్రమంలో ఎన్నో స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, రోడ్డు మార్గాల్లో ప్రయాణిస్తున్న వ్యక్తులను చూ- కూడాను ఆపి ఊర్లల్లో ప్రోగ్రామ్స్ పెట్టి గంజాయి మీద అవేర్నెస్ కార్యక్రమం చేపడుతున్నాం సార్. ఇలా చేపట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే చాలా ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు గంజాయి నుంచి దూరంగా ఉంటారు, దీనివల్ల హై రేటెడ్ క్రైమ్స్ అనేవి అవుతాయని. ఇంకోటి ఏంటంటే, మా పోలీస్ డిపార్ట్మెంట్ గంజాయి పంటను నాశనం చేసింది, కేసులు పెట్టింది, అరెస్టులు చేసింది. అయినప్పటికీ తొంభై శాతం మేము సక్సెస్ పొందినప్పటికీ ఇంకో పది శాతం పక్క రాష్ట్రమైనటువంటి ఒరిస్సాలో గంజాయి పండించి మన రాష్ట్రానికి తీసుకొని వస్తున్నారు సార్. దీన్ని కూడా అరికట్టాలి. వాడికన్నా తగ్గిస్తే ఆ పది శాతం కూడా తగ్గుతుందనే ఉద్దేశంతో మా డిఐజీ గోపీనాథ్ శెట్టి గారు ఎంతో విజనరీతో ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేసి సైకిల్ యాత్ర చేపడితే ఈ విషయం ప్రజల్లోకి బాగా వెళ్తది, ప్రజల్లో ప్రతి ఒక్కరి పైన అవగాహన కలుగుతుంది, ప్రతి స్కూల్ కి వెళ్తుంది అనే ఉద్దేశంతో చేపట్టారు సార్. దయచేసి మీరందరూ ఈ విషయాన్ని మన జిల్లా మొత్తానికి, మన రాష్ట్రాన్ని మొత్తానికి తెలియజేయగలరని కోరుచున్నాం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియాను మరీ మరీ కోరుచున్నాం సార్. పోలీస్ డిపార్ట్మెంట్ చేపడుతున్నటువంటి ఈ చర్యని ఇంకొంచెం అందరిలోకి చేరేటట్లు చేయగలరని కోరుకుంటున్నా sir. Thank you sir, thank you so much sir. ఇప్పటికీ తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు తొక్కామండి. ఒక్కసారి మా అందరి కోసం చిన్న నినాదాలు చెప్తారని మనవి చేస్తున్నాను. ఒక్కసారి సార్. హలో హలో, నేను వన్ టూ త్రీ అంటాను. ఒక్కసారి అందరూ చేతులు పైకెత్తి డ్రగ్స్ వద్దు బ్రో అనాలి. Drugs one two three, one two three, one two three. ఇప్పుడు నేను డ్రగ్స్ వద్దు అంటాను, అందరూ తమ సమ్మలు పైకి చూపించి జీవితమే వద్దు అనాలి. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, జీవితమే వద్దు అంటాను. థమ్స్ నంబర్ కిందకి చూపించి డ్రగ్స్ వద్దు అనాలి. జీవితమే వద్దు, జీవితమే వద్దు, జీవితమే వద్దు. Thank you sir, thank you so much sir. మాకు ఈ జిల్లాలో ఘన సత్కారం మంచి.